అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేసి వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో లక్ష్మీదేవి తోబుట్టు అయిన దరిద్ర లక్ష్మి మన ఇంటి నుంచి బయటికి వెళ్ళి లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే మనం ఇంటిని ఎలా ఉంచుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. మన జీవితంలో ప్రతి ఒక్కళ్ళు కూడా లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ లక్ష్మీ కటాక్షం అనేది అందరికీ లభించదు కదండి. మనలో కొంతమందికి మాత్రమే లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. మనం ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా కూడా లక్ష్మీ కటాక్షం అనేది మనకి లభించదు. ఎందుకంటే మన ఇంట్లో దరిద్ర దేవత ఉన్నట్లయితే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అస్సలు అడుగు పెట్టదండి. అందుకోసం మనం ఇంటిని ఎలా ఉంచుకుంటే దరిద్ర లక్ష్మి మన ఇంట్లోకి ప్రవేశించకుండా లక్ష్మీదేవి మన ఇంట్లోనే తిష్ట వేస్తుందో తెలుసుకుందామండి. వీడియో చూసే ముందుగా అసలు ఈ జ్యేష్ఠాదేవి అంటే ఎవరు, లక్ష్మీదేవికి జ్యేష్ఠాదేవికి ఉన్న సంబంధం ఏమిటి, ఈ జ్యేష్ఠాదేవి ఏ ప్రదేశాలలో ఉంటుందో ముందుగా తెలుసుకుందామండి. పూర్వం సాగరమదనం జరిగిన సమయంలో లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అవతరించారు. పాల సముద్రం నుండి బయటికి వచ్చిన లక్ష్మీదేవిని విష్ణుమూర్తి పెళ్లి చేసుకోవాలని భావిస్తాడు. అయితే లక్ష్మీదేవి మాత్రం తన సోదరి వివాహం జరిగిన తర్వాత మాత్రమే నేను పెళ్లి చేసుకుంటాను అని విష్ణుమూర్తికి తెలియచేస్తుంది. దీంతో జ్యేష్ఠాదేవికి తగిన వరుడు కోసం శ్రీహరి ఎంత వెతికినా కూడా ప్రయోజనం ఉండదు. చివరికి ఆమెని పెళ్లాడటానికి ఎవరూ అంగీకరించకపోతే ఉద్దాలక మహర్షి నేను ఆమెను వివాహం చేసుకుంటానని ఒప్పుకుంటాడు. కళ్యాణం జరిగిన తర్వాత ఉద్దాలక మహర్షితో కలిసి ఆశ్రమానికి అలక్ష్మి వెళుతుంది. ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్లకుండా అక్కడే ఆగిపోతుంది. దీనికి కారణం ఏమని ముద్దాలకముని అడగగా అలక్ష్మి ఈ విధంగా సమాధానం చెబుతుంది. నిరంతరం కలహాలతో కొట్టుకునే వాళ్ళ ఇంట్లో, పరిశుభ్రత లేని వారి ఇంట్లో, మతాచారాలకి విరుద్ధంగా ప్రవర్తించే వారి ఇంట్లో మాత్రమే నేను ప్రవేశిస్తాను అని తెలియచేస్తుంది. అదేవిధంగా ఎవరైతే శుచి శుభ్రత పాటిస్తారో, ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటారో, వేకువజామునే నిద్రలేచి ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకుంటారో, ఇంటిని ఎప్పుడూ సువాసనాభరితంగా ఉంచుకుంటారో, ఇంట్లో ఎక్కడ వస్తువులు అక్కడ నీటిగా సర్దుకొని ఇంటిని అందంగా ఉంచుకుంటారో ఆ ఇంట్లోకి నాకు ప్రవేశం లేదు, అందుకోసం నేను ఈ ఆశ్రమంలోకి అడుగు పెట్టలేను అని ఉద్దాలక మహర్షితో లక్ష్మీదేవి అక్క అయిన జ్యేష్ఠాదేవి చెబుతుంది. ఆ మాటలు విన్న తర్వాత ఉద్దాలక ముని లక్ష్మీదేవి అక్క అయిన జ్యేష్ఠాదేవిని తీసుకొని రావి చెట్టు మొదట్లో వదిలిపెట్టి ఇక్కడే ఉండు, నేను మళ్ళీ వస్తాను అని అక్కడి నుంచి పోతాడు. భర్త ఆజ్ఞ ప్రకారము రావి చెట్టు మొదట్లో అలానే కూర్చొని ఉంటుంది. ఎన్ని రోజులు అయినా ఉద్దాలకముని రాకపోవటంతో జ్యేష్ఠాదేవి ఎంతో రోదిస్తూ ఉంటుంది. ఆమె రోదనలు వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణుల చెవుల్లో పడ్డాయి. వెంటనే లక్ష్మి తన అక్కగారు అయిన జ్యేష్ఠాదేవిని ఊరడించటానికి విష్ణుమూర్తితో కలిసి జ్యేష్ఠాదేవి ఎదుట ప్రత్యక్షమవుతుంది. ఆమెను ఊరడిస్తూ, ఓ జ్యేష్ఠాదేవి, ఈ రావి చెట్టు నా అంశతో కూడి ఉంది కనుక నువ్వు దీని మూలంలోనే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉండిపో. ప్రతి ఏటా నిన్ను పూజించే గృహిణుల యందు లక్ష్మీదేవి తప్పకుండా నివాసం ఏర్పాటు చేసుకుంటుంది అని లక్ష్మీనారాయణుడు జ్యేష్ఠాదేవికి వరాన్ని ఇస్తాడు. ఆ నియమాలతోనే ప్రతి శనివారము రావి చెట్టుని పూజించటం వల్ల వాళ్ళకి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని మనం నమ్ముతూ ఉంటాము. దీనిని బట్టే మనకి అర్థమవుతుంది, జ్యేష్ఠాదేవి ఉన్న ఇంట్లో దరిద్రం ఉంటుంది, అలానే పేదరికం ఉంటుంది, అలానే ఎప్పుడు అనారోగ్య సమస్యలు ఏర్పడి ఇంట్లో మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుంది. అందుకోసం దరిద్రలక్ష్మి మన ఇంట్లో నుంచి బయటికి పోవాలంటే మనం ఇంటిని ఎలా ఉంచుకోవాలి? మన ఇంట్లో నుంచి జ్యేష్ఠాదేవి బయటికి పోయి లక్ష్మీదేవి మన ఇంట్లోనే స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలంటే మనం ఈ విధంగా ఇంటిని ఉంచుకోవాలండి. జ్యేష్ఠాదేవి మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండాలంటే మనం గడప దగ్గర ఈ విధంగా నిమ్మకాయలు, మిరపకాయలు కట్టుకోవాలి. ఎందుకంటే జ్యేష్ఠాదేవికి వేడి మరియు పులుపు పదార్థాలు అంటే చాలా ఇష్టము. అందుకోసం గడప దగ్గర ఈ పదార్థాలను చూసి అక్కడే ఆగిపోతుంది. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా గడప దగ్గర ఈ విధంగా కట్టుకోవాలి. అలానే జ్యేష్ఠాదేవి అపరిశుభ్రంగా ఉన్న ఇంట్లోనే ఉండటానికి ఇష్టపడుతుంది. అందుకోసం మనం ఇంటిని ఎప్పుడూ కూడా అపరిశుభ్రంగా ఉంచుకోకూడదు. ఎప్పటి వస్తువులు అప్పుడు నీట్గా సర్దుకుంటూ ఇంటిని నీట్గా ఉంచుకోవాలి. అలానే ఇంటి పొయ్యిని కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలానే నిద్ర లేచిన తర్వాత తప్పకుండా బెడ్షీట్ని నీట్గా మడిచి పక్కన పెట్టుకోవాలి. అలానే బెడ్షీట్ని వదిలేయటం వల్ల దరిద్రలక్ష్మి మన ఇంట్లోనే ఉంటుంది. అందుకోసం ఎప్పటికప్పుడు షింక్లో అంట్లు కూడా లేకుండా నీట్గా ఉంచుకోవాలి. ఇంటిని కూడా ఎప్పుడూ దుమ్ము ధూళి అనేది లేకుండా సోఫా కవర్స్ కానీ, బెడ్షీట్లు కానీ, విండో కర్టన్స్ కానీ ఎప్పటికప్పుడు మనం నీట్గా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇంట్లో ఎక్కడా కూడా దుమ్ము అనేది లేకుండా ఏ రోజుకి ఆ రోజు నీట్గా శుభ్రం చేసుకోవాలి. అలానే మనం తప్పకుండా గడప పూజ అనేది చేసుకోవాలి. ఏ ఇంటి గడప అయితే పచ్చగా ఉండదో దరిద్ర లక్ష్మి ఆ ఇంట్లో వెంటనే ప్రవేశిస్తుంది. అందుకోసం మనం గడపని ఎప్పుడూ పచ్చగా ఉండేలా చూసుకోవాలి. అలానే వారంలో ఒక్కరోజు తప్పకుండా మనము గడప దగ్గర ఈ విధంగా ఒక నిమ్మకాయని మధ్యలోకి కట్ చేసి ఒక బద్ద కుంకుమలో ఒక బద్ద పసుపులో అద్ది చక్కగా ఈ విధంగా గడప దగ్గర పెట్టుకుంటే మన ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదండి. అలానే ఇంట్లో మనం తప్పకుండా నిత్య దీపారాధన అనేది చేసుకోవాలి. నిత్య దీపారాధన చేసుకోకపోతే ఆ ఇంట్లోకి దరిద్రలక్ష్మి వెంటనే ప్రవేశిస్తుంది.